రెండవది ఉష్ణోగ్రత, టెంపరేచర్. అట్లాంటిక్ మహాసముద్రం ముఖ్యంగా ఉష్ణోగ్రత మండలంలో కొంచెం వెచ్చగా ఉంటుంది. అదే పసిఫిక్ మహాసముద్రంలోకి వచ్చేసరికి కొంత చల్లగా ఉంటుంది. ఈ టెంపరేచర్ వల్ల నీటి గుణాలు రంగుని ప్రభావితం చేస్తాయి. మూడవది సాంద్రత, డెన్సిటీ. ఈ సాంద్రత లవణీయత, ఉష్ణోగ్రత వల్ల ఏర్పడుతుంది. ఈ రెండు సముద్ర జలాలు ఒకదానిలో ఒకటి పూర్తిగా కలిసిపోకుండా ముందు వేరు వేరు రంగుల్లో కనిపిస్తూ ఉంటాయి. అంటే నిజానికి వీటి రెండు జలాలు ఒకదానిలో ఒకటి మిక్స్ అవుతాయి, కానీ దానికి కొంత టైం పడుతుంది. అప్పటి వరకు వేరు వేరు రంగుల్లో కనిపిస్తూ ఒక సరిహద్దుని ఏర్పరుస్తాయి. అయితే పసిఫిక్ మహాసముద్రం డార్క్ బ్లూ కలర్లో ఉంటుంది. అట్లాంటిక్ మహాసముద్రం బ్లూ కలర్ నుంచి కొంచెం లైట్ గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఈ మూడు కారణాల వల్లే రెండు సముద్రాలు కలవకుండా ఉన్నట్టు కనిపిస్తుంది. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.